హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను ఒక దగ్గర నించుంటుంది బాల్కనీలో. అప్పుడే వివేక్ వస్తాడు. అది జాను జాను అది ఏంటంటే ఇందాక అనుకోకుండా జరిగింది కదా ముద్దు, ఇంకోసారి ఈసారి అనుకొని చేద్దామా అని చెప్పి వివేక్ అంటాడు. చంప పగిలిపోతుంది నీకు అని చెప్పి జాను అంటుంది. ఏంటి నన్ను కొడతావా అని చెప్పి అంటాడు వివేక్. మరి కొట్టక ముద్దు పెట్టుకుంటారా అని చెప్పి అంటూ ఉంటుంది జాను. అప్పుడే జాను ఫోన్కి ఫోన్ వస్తుంది. అబ్బా ఈ టైంలో ఎవరు జాను అని చెప్పి అంటాడు వివేక్. ఉండు ఎవరో తెలియదు చూస్తాను, కొత్త నెంబర్లా ఉంది అని చెప్పి జాను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అవతల వైపు నుంచి ఒక పెద్దవాడ మాట్లాడుతుంది. హలో జాహ్నవి అయినా మాట్లాడేది అనగానే అవును నేనే, ఎవరు మీరు అని చెప్పి జాను అడుగుతుంది. నేనెవరో నీకు తెలియదు కానీ నాకు ఒక విషయం తెలిసింది, అది నీకు చెప్పాలి. అయితే పక్కన ఎవరైనా ఉన్నారా, ఉంటే పక్కకు వచ్చి మాట్లాడు అని చెప్పి ఆవిడ అంటుంది. ఒక నిమిషం వివేక్ అని చెప్పి జాను పక్కకొచ్చి చెప్పండి ఏం చెప్పాలి అని చెప్పి ఇక జాను మాట్లాడుతూ ఉంటే ఆవిడ చెప్తుంది, నాకు మీ ఇంట్లో ఉన్న మనీషా ఫోన్ దొరికింది. అయితే ఆ ఫోన్లో ఒక వీడియో ఉంది, మీ అత్తయ్య గారిది మీ అక్కది సంబంధించిన ఒక వీడియో ఉంది, మీరు వస్తే ఆ ఫోను ఆ వీడియో ఇస్తాను అని చెప్పి ఇక అలా చెప్తారనమాట ఆవిడ. అసలు మీరెవరు, మా ఇంట్లో విషయాలు మీకెలా తెలుసు అని చెప్పి జాను అంటుంటే అదంతా మీకు అనవసరం, ఫోన్ కావాలి వీడియో కావాలంటే ఇదిగో హోటల్ అశోకాలో ఉన్నాను వచ్చి తీసుకోండి అని చెప్పి ఇప్పుడే రావాలి అని చెప్పి ఆమె చెప్తుంది. సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుందనమాట జాను. ఇక ఫోన్ పెట్టేసి కిందకు వచ్చేస్తుంది. మెట్లు దిగుతూ వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మి గమనించి జాను ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటంత హడావిడి అని చెప్పి అడుగుతుంది. అది ఏం లేదక్క బయటకు వెళ్తున్నాను అనగానే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పి వెళ్ళు అని చెప్పి అంటుంది లక్ష్మి. అది ఏం లేదక్క వచ్చాక చెప్తాను అని చెప్పి గబగబా జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపల పైన ఏదో పగిలినట్టు సౌండ్ వస్తుంది. ఇక గబగబా లక్ష్మి పైకి వెళ్ళగానే మిత్ర గదిలో ఫ్లవర్ వాస్ పగిలిపోయి ఉంటుంది. ఇక మిత్ర ఏమో ఆ ఫ్లవర్ వాస్ తీస్తూ ఉంటాడు మొక్కల్ని. ఒక నిమిషం ఉండండి నేను తీస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నేను నిన్ను అడిగానా పిలిచానా అని చెప్పి మిత్ర అంటాడు. మీరేం పిలవలేదు అయితే నేనే వచ్చాను, ఇది మీ పని కాదు కదండి నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నేను పిలవలేదే, రమ్మనిలేదే, అయినా ఇది నీ గది కూడా కాదు, ఎందుకు వచ్చావు, పిల్లలు ఉంటే పిల్లల వంకతో ఎంత చక్కగా వచ్చేస్తున్నావు రూమ్లోకి, ఇప్పుడు పిల్లలు కూడా లేరుగా ఎందుకు వచ్చావు అని చెప్పి మిత్ర అంటాడు. నువ్వు వెళ్ళి బయటికి, నా పని నేను చూసుకుంటాను అని చెప్పి మళ్ళీ ఆ గాజు ముక్కలు వేరబోతూ ఉంటే అబ్బా మిత్రగారు ఆగండి, ఇది మీ పని కాదు నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి తీయబోతూ ఉంటుంది. వద్దంటున్నాగా అని చెప్పి మిత్ర అన్న కూడా ఇక లక్ష్మి మాట వినకుండా గాజు పెంకులు అవన్నీ తీస్తూ ఉంటుంది. అప్పుడు మిత్ర చెప్తే వినవా, ఎందుకు ఇలాంటి పనులన్నీ చేసి నా కన్సర్న్ పొందాలనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. లేదు మీ కన్సర్న్ కోసం కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇలా చేస్తే నేను జాలి పడతాను అనుకుంటున్నావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నా మీద మీకు ఎలాగో జాలి లేదుగా అని చెప్పి లక్ష్మి అంటుంది. అయినా నేనెందుకు నీ మీద జాలి పడాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అందుకేనా నైట్ మనీషా నన్ను అన్ని మాటలు అంటూ ఉన్నా మీరు మౌనంగా ఉంది, అసలు చెప్పాలంటే నా మీద వేయకూడని నింద ఆ మనీషా వేసింది, అసలు మనీషా అన్నదానికన్నా మీరు మౌనంగా ఉన్నారే అదే నన్ను ఎక్కువగా అంటే ఎక్కువగా బాధ పెట్టింది అని లక్ష్మి అంటుంది. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, నా మీద మీకు కోపం ఉండొచ్చు, భార్యగా కూడా అంగీకరించకపోవచ్చు, కానీ మీ కళ్ళ ముందు ఒక ఆడదానికి అంత ఇదిగా అవమానం జరుగుతుంటే మీరు మౌనంగా ఎలా ఉన్నారు?
ఎందుకని మీ అంతరాత్మని చంపుకున్నారు, ఎందుకని మీరు అలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే మిత్ర అలా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ లక్ష్మి ఇంకా మీరింతేలే అని చెప్పి మళ్ళీ ఆ గాజు ముక్కలు ఏరుతూ ఉంటే సడన్గా తనకు ఒక గాజు పెంకు గుచ్చుకుంటుంది, కొంచెం రక్తం వస్తుంది వేలికి. ఇక అప్పుడు అయ్యో లక్ష్మి అని చెప్పి గబగబా మిత్ర వచ్చి లక్ష్మి వేలిని తన నోట్లో పెట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక మిత్ర లేచి ఇలా చేశానేంటి అని చెప్పి అటువైపు తిరుగుతూ ఉంటాడనమాట మిత్ర. ఇక అప్పుడు లక్ష్మి లేచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, చూడు లక్ష్మి ఇదేమి నేను కావాలని ఏం చేయలేదు అనగానే నేనేమీ అడగలేదే అని చెప్పి లక్ష్మి అంటుంది. నేనే చెప్తున్నాను అని మిత్ర అంటాడు. దీన్ని నువ్వు ప్రేమగా మాత్రం ఏం చూసుకోక్కర్లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకు అలాంటి కోరికలేం లేవు, అయినా మీరు గాయపడకూడదని చెప్పి వచ్చాను, నేనే గాయపడి వెళ్తున్నాను అని లక్ష్మి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి మిత్రతోని నాలుగు గోడల మధ్య ఆడదాని బాధ అర్థం చేసుకోవడం కాదు, నలుగురు ఉన్నప్పుడు ఎవరైనా ఒక మాట అన్నప్పుడు అప్పుడు ధైర్యంగా ఎదురు పడి ఒక మాట అంటే అది బాగుంటుంది అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జానుని చూపిస్తారు. జాను ఏమో ఆవిడ చెప్పిన హోటల్కి వస్తుందన్నమాట. ఇక హోటల్ లోపలికి వచ్చి అక్కడ చూస్తూ ఉంటుంది ఆ హోటల్ని. ఈవిడ చెప్పిన హోటల్ ఇదే కదా, ఆవిడ ఎక్కడుంది కనిపించట్లేదు అని చెప్పి ఆవిడ నెంబర్కి కాల్ చేస్తుంది. ఆవిడేమో రూమ్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను రూమ్ నెంబర్ 320లో 322 రూమ్లో ఉన్నానమ్మా, వచ్చేసాయి, ఏం భయం లేదు, ఇది మన హోటలే, ఇంత డీసెంట్ ప్లేసే, వచ్చేచ్చు రామ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న రిసెప్షన్ అబ్బాయిని అడుగుతుంది, 322 నెంబర్ ఎక్కడండి అనగానే ఇక్కడ ఇటువైపు వెళ్ళండి అని చెప్పి ఆ అబ్బాయి చెప్తాడనమాట. ఇక ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఇదే 322 కదా అని చెప్పి కాలింగ్ బెల్ కొట్టగానే ఆవిడ డోర్ ఓపెన్ చేస్తుంది. నేనమ్మా నీకు ఫోన్ చేసింది, రా లోపలికి అనగానే అప్పుడు జాను ఫోన్ ఇవ్వండి నేను వెళ్తాను అని చెప్పి అంటుంది. నువ్వు లక్ష్మీ చెల్లెలివి, ఎందుకంత భయపడుతున్నావు, పర్వాలేదు పర్వాలేదు నా రూమే అమ్మ రా అని చెప్పి ఇక రా కూర్చో కూర్చో అని చెప్పి తను కూడా కూర్చుంటుంది జాను పక్కన. టీ కాఫీ కూల్ డ్రింక్ ఏమైనా తీసుకుంటావా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే అవన్నీ ఏం వద్దండి, ముందు నాకు ఫోన్ ఇవ్వండి అని చెప్పి జాను అంటుంది. లక్ష్మీ చెల్లెలివి ఎందుకమ్మా అలా భయపడుతున్నావు అని చెప్పి ఆవిడ అంటుంది. ఆ తర్వాత జాను అంటుంది, మీకు నా గురించి మా అక్క గురించి ఎలా తెలుసండి, అసలు మనీషా ఫోన్ మీకు ఎలా దొరికింది అని చెప్పి అంటూ ఉంటే అన్నీ మాట్లాడుకుందాం, నేను వెళ్ళి ఫోను కాఫీ తీసుకొస్తాను, ఇక్కడే ఉండమ్మా అని చెప్పి ఆవిడ రూము డోరు దగ్గరకు వేసేసి ఇక ఆవిడ వెళ్ళిపోతుంది. రూమ్లో జాను ఒకతే ఉంటుంది. ఇక జాను మనసులో అనుకుంటుంది, నేను ఇక్కడికి వచ్చినట్టు అక్క కూడా చెప్పలేదు కదా, ఫోన్ చేసి చెప్తే అని చెప్పి డయల్ చేయబోతూ ఆగిపోతుంది. లేదు లేదు ఒకసారి నేను మనీషా ఫోన్ తీసుకొని అందులో ఉన్న ఫోన్లో వీడియో డిలీట్ చేసేస్తే ఇక అత్తయ్య గారికి కూడా ఏ ప్రాబ్లం ఉండదు, అక్క కూడా హ్యాపీగా ఉంటుంది, ఆ తర్వాత చెప్తాను అని చెప్పి ఆగిపోతుంది. మరో పక్క వివేక్ని చూపిస్తారు. వివేక్ మెట్టు దిగుతూ కిందకు వస్తూ ఉంటే లక్ష్మి పలకరిస్తుంది. జాను ఎక్కడికో వెళ్ళింది అనగానే నా ముందు తనకేదో ఫోన్ వచ్చింది, ఇక బయటకు వెళ్ళింది వదిన, వచ్చేస్తుందిలే కంగారు పడకండి అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటే లేదు నాకెందుకో మనసు ఎందుకో లాగేస్తుంది, కీడ్స్ శంకిస్తుంది, జాను నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, నువ్వు ఒకసారి ఫోన్ ట్రై చేయవా అని చెప్పి అంటూ ఉంటుంది. వివేక్ ఫోన్ కూడా చేస్తూ ఉంటే అటు జాను ఫోన్ లిఫ్ట్ చేయదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు వదిన అని చెప్పి చెప్తాడనమాట వివేక్. ఇక ఇదంతా దూరంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనీషా దేవి అని. ఈ లక్ష్మికి ఏమన్నా సిక్స్త్ సెన్స్ ఉందా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే అది సిక్స్త్ సెన్స్ కాదు, రక్త సంబంధం, అంటే అక్కడ వాళ్ళ సొంత చెల్లి కదా అలా తెలుస్తుందంట అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే మీరు తొందరపడాలంటీ అని చెప్పి మనీషా అంటుంది. మరోపక్క ఇటు వివేక్ అంటాడు, వదిన మీరేమి టెన్షన్ పడకండి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఏమైనా వెళ్ళిందేమో నేను మాట్లాడతాను కనుక్కుంటాను అని చెప్పి వివేక్ పక్కకి వెళ్తాడు. మరోపక్క ఇటు దేవి అని మనీషా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆంటీ ప్లాన్ తొందరగా అమలు చేయండి లేదంటే జాను మిస్ అయిపోతుంది అనగానే ఈ లోపల ఎవరైతే జానుకు ఫోన్ చేస్తుందో ఆవిడ ఫోన్ చేస్తుందనమాట దేవయానికి. మేడం మీరు చెప్పినట్టు ఆ అమ్మాయిని రూమ్లో పెట్టాను అనగానే సరే అయితే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి దేవయాని చెప్పడంతో ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవయాని ఒక రిపోర్టర్కి ఫోన్ చేస్తుంది. ఇలాగ హోటల్ అశోకాలో రూమ్ నెంబర్ 322లో ఒక అమ్మాయి పెద్దింటి అమ్మాయి దొరుకుతుంది, మీరు వెళ్ళండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇటు పక్క మనీష ఏమో ఒక ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, సార్ రూమ్ నెంబర్ 322 అశోక హోటల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు వెళ్తే ఒక మంచి కేసు పట్టుకోవచ్చు, మీకు ప్రమోషన్ కూడా రావచ్చు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇటు పక్క పోలీసులు అటు పక్క రిపోర్టర్స్ బయలుదేరతారనమాట హోటల్ అశోకాకి. ఇటు పక్క దేవయాని మనీష మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి స్టేజ్ 1లో ఆ జానుని రూమ్లో పెట్టించాము. ఇక స్టేజ్ 2లో ఇక పోలీసులు కూడా రాబోతున్నారు. ఇక తన గురించి మీడియాలో కూడా రాబోతుంది. ఇక స్టేజ్ 3లో ఇంకేముంది, ఆ జాను అరెస్టే కదా, కానీ ఎలా అంటే దొరుకుతుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే ఏముంది, అక్కడ ఆ జాను ఉన్న రూమ్లో ఫ్యాన్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయిగా, ఆ కబోర్డ్లో ఒకడు ఉన్నాడు ఆల్రెడీ అనగానే ఓ ఆల్రెడీ సెట్ చేసి పెట్టారా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవి అని మరి ఇది ఇంకేంటి, ఆ జాను అసలు మిస్ అవ్వకూడదుగా, అస్సలు మిస్ అయ్యే ఛాన్సే లేదు, దొరికిపోయినట్టే మనకి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరోపక్క న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారనమాట జయదేవ్. ఇక అప్పుడే కాఫీ తీసుకొస్తూ ఉంటుంది అరవింద. ఈ లోపల జయదేవ్ ఫోన్కి దీక్షితులు గారు ఫోన్ చేస్తారు. ఎవరండి ఫోన్ అని చెప్పి అరవింద అంటూ ఉంటే దీక్షితులు గారు ఫోన్ చేస్తున్నారు ఎందుకో అని చెప్పి అరవింద ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. చెప్పండి దీక్షితులు గారు, మిత్రకి ఏమైనా గండమా అనగానే అయ్యో అలాంటిది ఏం లేదమ్మా, కంగారు పడకండి, మీ ఇంట్లో ఏమైనా శుభకార్యం ఏమైనా జరుగుతుందా, ఏమైనా అనుకున్నారా పెళ్ళి కానీ ఇంకేమైనా కానీ అని చెప్పి అనగానే అయ్యో అలాంటిది ఏం లేదండి, నిన్నే పిల్లలది బర్త్డే ఫంక్షన్ జరిగింది అంతే, అయినా మా ఇంట్లో గొడవలు జరుగుతాయి కానీ శుభకార్యం ఏముంది అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు దీక్షితులు గారు నాకెందుకో త్వరలో మీ ఇంట్లో గొప్ప శుభకార్యం జరుగుతుందని అనిపిస్తుందమ్మా అని చెప్పి అనగానే ఏమండి ఏమైనా శుభకార్యం అనుకుంటున్నావా అని చెప్పి అరవింద అంటుంది. ఏముంది, అటు మన జాను వివేకుల పెళ్ళి అనుకుంటే అదేమో ఇప్పట్లో జరిగేలా లేదు, మరి ఇంకేం శుభకార్యం ఉందో అని చెప్పి అనగానే ఇటు అరవింద కూడా ఏమో దీక్షితులు గారు అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అంత మంచి జరుగుతుందిలే అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తారు. ఆ తర్వాత జయదేవ్ అంటారు అరవిందతోని, స్వామీజీ ఎప్పుడు ఫోన్ చేసినా గండాల గురించి చెప్పారు, మొదటిసారి ఒక శుభకార్యం అని చెప్పి అంటున్నారు అని చెప్పి అనగానే అప్పుడు అరవింద అవునండి మొదటిసారి చెప్పారు శుభకార్యం అని, అది ఏ శుభకార్యం ఎటువైపు నుంచి ఎవరిదో ఏంటో చూద్దాము అని చెప్పి అంటుంది అరవింద. మరోపక్క జాను రూమ్లో ఉంటుంది కదా, ఇక హోటల్కి ఫస్ట్ ఏమో పోలీసులు వచ్చేస్తారనమాట. మేము రైడ్ కోసం వచ్చాము, మాకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంది, రూమ్ నెంబర్ 322 అని చెప్పి రైడ్కి వెళ్తారు. ఇక డోర్ కొట్టగానే ఆవిడ వచ్చినట్టుంది అని చెప్పి రూమ్లో ఉన్న జాను డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా పోలీసులు మీరు వచ్చారేంటి సార్ అనగానే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, చూడడానికి చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు, ఇలాంటి పాడు పనులేంటి అని చెప్పి ఇక లోపలికి కానిస్టేబుల్ వెళ్ళి వెతకగానే ఇక బాత్రూంలో నుంచి ఒక అబ్బాయి వస్తాడనమాట ప్యాంట్ షర్ట్ వేసుకొని. ఇక అబ్బాయిని చూడంగానే వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి జాను షాకింగ్గా ఉంటుంది. ఏంటమ్మా ఈ పాడు పని అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అయ్యో సార్ నాకు తెలియదు సార్ ఈ అబ్బాయి ఈ రూమ్లో ఎలా ఉన్నాడో అనగానే నీ రూమ్లో ఈ అబ్బాయి ఉన్నాడో లేదో అని నీకు తెలీదా అని చెప్పి అతను ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అయ్యో లేదు సార్ అని చెప్పి అంటూ ఉంటారు. ఈ లోపల కింద సౌండ్ వస్తుంది, ఏంటి కింద గొడవ అని చెప్పి కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడు కానిస్టేబుల్ వాళ్ళు చెప్తారు మీడియా వాళ్ళు వచ్చారు సార్ అనగానే అప్పుడు ఇన్స్పెక్టర్ అంటాడు అదేంటి మనకొంచెం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అప్పుడే ఎలా తెలిసింది, ఏదో తేడాగా ఉంది అని చెప్పి చూడమ్మాయి నువ్వు ఏంటి అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అనగానే అప్పుడు జాను చెప్తుంది, ఒక అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఆవిడేమో మా ఇంట్లో వాళ్ళు ఫోన్ దొరికింది అని చెప్పింది, ఇక్కడికి రమ్మంది, అయితే ఆవిడ కోసమే వచ్చాను, ఆవిడేమో నన్ను రూమ్లో పెట్టి ఇప్పుడే వస్తాను ఫోన్ తీసుకొస్తానని బయటికి వెళ్ళింది సార్ అంతే అని చెప్పి అనగానే ఎవరో నిన్ను బాగా ఇరికిచ్చినట్టున్నారమ్మా, అసలు ఎక్కడ ఉంటావు నువ్వు, మీ పేరెంట్స్ ఎవరు అని చెప్పి ఇన్స్పెక్టర్ అనగానే అది నేను ఎంవీబీ కాలనీలో ఉంటానండి, నాకు పేరెంట్స్ లేరు, అయితే మా బావగారు మిత్రానందన్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది.